అనేటువంటిది ఏమిటంటే, ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా రాజకీయ కార్యకలాపాలకు ఏ నాయకునికి అనుకూలంగా కానీ, సహవాసంగా కానీ, ప్రచారంలో కానీ పాల్గొనకూడదని నియమ నిబంధనలు విధించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఈ డోన్ నియోజకవర్గంలో కొందరు అధికారులు ఆ విధంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను అతిక్రమించి పాల్గొన్నారని అధికారుల దృష్టికి రావడంతో కొందరి మీద చర్య తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మనకు ప్యాపిలి మండలంలో షాప్ నెంబరు తొమ్మిది షాప్ నెంబర్ తొమ్మిది రాజా రాజా రవికాంత్ అనేటువంటి ఎపి షాప్ డీలరు ఒక పార్టీ కార్యక్రమంలో పాల్గొనడం మన దృష్టికి వచ్చి వెంటనే సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా జలదుర్గం వాలంటీరు మహేంద్ర కుమార్, తర్వాత బూర్గుల వాలంటీర్ చిన్నదేవుడు, వీళ్ళిద్దరిని కూడా విధుల నుంచి తొలగించడం జరిగింది. డోన్ మండలంలో వెంకటనారాయణపల్లి వాలంటీరు వెంకటనారాయణపల్లి వాలంటీర్ ప్రసాద్ ఈ విధంగా పాల్గొన్నాడని మన నోటీస్కి వచ్చింది. వచ్చిన వెంటనే విధుల నుంచి తొలగించడం జరిగింది. అదేవిధంగా డోన్ మండలంలో ఫీల్డ్ అసిస్టెంట్ మన్సూర్ అలీ ఖాన్, తర్వాత మేటు మధు అనేటువంటి వాళ్ళు కూడా ఈ రాజకీయ కార్యకలాపాలు పాల్గొన్న దృష్టికి వచ్చిన వెంటనే సంబంధిత అధికారులు విధుల నుంచి తొలగించడం జరిగింది. అదేవిధంగా ఇంకొక టీచరు రమణ అనేటువంటి తను M P elementary school K V S colony Dhone, తను మినిమం టైం స్కేల్లో ఉద్యోగుడు టీచర్గా పనిచేస్తున్నాడు. చేస్తూ రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్నారని సివిజిల్ యాప్ ద్వారా ఉన్నతాధికారులకు నివేదిక పంపడం, ఆ నివేదిక ఆధారంగా స్థానిక ఎంఈఓ, ఎంపీడీఓ గారి చేత విచారించగా అది వాస్తవమని తేలడంతో తదుపరి చర్య తీసుకోవాల్సిందిగా ఉన్నతాధికారులకు నివేదిక పంపడమైనది. అందువలన ఇప్పటి వరకు ఈ తీసుకున్నటువంటి చర్యలు ఇవి ఇవి అందువలన ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్నందున ఎటువంటి రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకూడదని కోరబడింది. ప్రజలందరూ కూడా ఇటు మా ఈ model code of conduct violation అయినట్టు మీ దృష్టికి వస్తే ఈ సివిజిల్ అని ఒక ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ సివిజిల్ అనేటువంటి యాప్ పెట్టారు. ఈ యాప్ ద్వారా తమ స్థానికంగా ఏదైనా మీ అంశం మీ దృష్టికి వచ్చిన వెంటనే వీడియో ద్వారా కానీ, ఫోటో ద్వారా కానీ, వాయిస్ రికార్డింగ్ ద్వారా కానీ మీరు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వంద నిమిషాల్లోనే దానిపైన సరైనటువంటి చర్య తీసుకుంటం జరుగుతుంది. ఈ విధంగా అందరూ ఈ అవకాశాన్ని వినియోగించవలసింది కోరడం. దానికి సంబంధిత అధికారి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఏ పనిష్మెంట్ అయినా తీసుకోవచ్చు.